హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు కారపూస తయారీ విధానం చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాము. ఇదే గ్లాస్ తోటి 3 గ్లాసుల బియ్యం పిండి తీసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా నూనె, వాము, ఉప్పు, కారం, చిటికెడు పసుపు. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. పప్పుని కడిగి పెట్టుకొని ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు 3 విజిల్లు రానివ్వాలి.
సరే మరి నేను కొంచెం బయటకు వెళ్తున్నా.
పప్పు ఉడికింది. ఇప్పుడు దీన్ని చల్లారబెట్టుకోవాలి.
షాప్ ఇట్లా.
చల్లారింది. ఇప్పుడు దాన్ని మిక్సీ పట్టుకుందాం. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మెదిగింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్న మినపపిండిలోకి తగినంత ఉప్పు, కొద్దిగా కారం, చిటికెడు పసుపు, వాము, 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు, 3 గ్లాసుల బియ్య పిండి వేసి మినపిండిలో ఉన్న తడితోనే పిండినంతా కలుపుకోవాలి.
అటు పోయి కలపనా?
అవసరాన్ని బట్టి పిండి దగ్గరికి రావడానికి కొద్దిగా నీళ్లు కలుపుకుంటూ ముద్ద చేసుకోవచ్చు. ముద్ద చేసుకున్నాము. ఇప్పుడు వేడి నూనెని పోసుకోవాలి. మళ్ళీ పిండినంతా ఒకసారి దగ్గరికి ఒత్తుకోవాలి.
ఒక బాండీలో డీప్ ఫ్రై సరిపడా నూనె పోసి నూనె వేడవ్వనివ్వాలి. నూనె వేడయ్యేలోపు కారపూస పావులోకి చుట్టూరా నూనె రాసి లోపల చిన్నగా ముద్ద చేసి పెట్టుకోవాలి. కారపూసని ఒత్తుకుందాము. ఒక్కొక్కటిగా వేసి కాల్చుకోవాలి. ఎర్రగా కాలింది, తీసుకుందాము. అన్నీ ఇలాగే వేసి కాల్చుకోవాలి.
ఎంత సూపర్ ఉన్నాయి, మస్తు ఉన్నాయి అది.
చాలా అంటే చాలా క్రిస్పీగా ఉన్నాయి. మీరు ట్రై చేయండి. మినపగుళ్ళు బియ్య పిండితో చేసిన కారపూస రెడీ. మీరు ట్రై చేసి చూడండి, చాలా కరకరలాడుతూ ఉన్నాయి. Thank you for watching. Please subscribe to my channel.